మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ నెల రెండున అత్యంత పుణ్యవంతమైన యోగిని ఏకాదశి మహిమాన్వితమైన పవిత్రమైన రోజు ఈ ఏకాదశి రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి ఆర్థిక సమస్యలు అపుల బాధలు పోయి వద్దన్న ధనం ఇంట్లోకి వస్తూనే ఉంటుంది మీ జీవితం అద్భుతంగా మారుతుందని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు మరి యోగిని ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఏం చేస్తే తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశినే యోగిని ఏకాదశిగా పిలుస్తారు ఇది అత్యంత పుణ్యవంతమైన రోజు ఈ రోజు ఎవరైతే ఉపవాస దీక్షను చేస్తారు వారికి ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన సమానమైన ఫలం లభిస్తుంది యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల సర్వ పాపాలు నశించి మరణానంతరం స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది జ్యేష్టమాసం బహుళ ఏకాదశినే యోగిని ఏకాదశి అంటారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మోక్షం లభిస్తుందని అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో వివరించారు యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వ్యక్తికి జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతాయి ఈ రోజు ఉపవాసం చేయటం వల్ల ఇప్పటివరకు వరకు మనిషి చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు ఈ యోగిని ఏకాదశి గురించి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడిగినట్లు బ్రహ్మవైవర్త పురాణంలో వివరించారు బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఎలా అడుగుతాడు శ్రీకృష్ణ మాసంలో బహుళ ఏకాదశి పేరు ఏమిటి దానిని ఎలా ఆచరించాలి ఆ ఏకాదశి గొప్పతనం ఏమిటి ఇంతకు పూర్వం ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా అని వినయంతో అడుగుతాడు దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఎలా చెప్తాడు ధర్మరాజా జ్యేష్ట బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశిగా పిలుస్తారు ఇది ఎంతో పవిత్రమైన రోజు ఈ వ్రతం ఆచరించటం వల్ల మోక్షాన్ని పొందుతారు భూమిపై అతను చేసిన పాపాలన్నీ నశించి తరువాత జన్మలో అతను పుణ్యాన్ని పొందుతాడు మరణానంతరం స్వర్గంలో వెయ్యి సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తాడు తుదకు శ్రీ మహావిష్ణువులో అవుతాడు ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల తమ జీవితంలో సుఖ సంతోషాలు శ్రేయస్సు లభిస్తాయి ఈ యోగిని ఏకాదశి రోజు ఉపవాసం పాటించేవారు దశమనాటి రాత్రి సాత్విక ఆహారం భుజించాలి మరుసటి రోజు స్నానం చేసి భక్తులు ఉపవాసం ఉండాలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించాలి ఈ రోజు వ్రతకథను తప్పక చెప్పుకోవాలి లేదా వినాలి ముఖ్యంగా ఈ ఏకాదశి ఉపవాసం రోజున మీరు విష్ణువుకు పాయసం సమర్పించాలి ఇందులో తులసి ఆకులు వేయాలి దీంతో శ్రీ మహావిష్ణువు మీ పట్ల ప్రసన్నుడై మీ కోరికలు తీరుస్తాడు ఏకాదశి రోజున తులసి ఆకులు కొయకూడదు ఒకరోజు ముందే తులసి ఆకులు కోసి స్వామివారి కోసం పెట్టుకోవచ్చు పంచామృతం విష్ణువుకు ప్రీతికరమైంది ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు పంచామృతంతో అభిషేకం చెయ్యాలి పంచామృతాన్ని ప్రసాద రూపంలో తీసుకోవాలి దీంతో మీరు విష్ణువు ఆశీర్వాదం పొందుతారు ఇలా చేస్తే ఐశ్వర్యం ఆహారం పెరగటంతో కోరికలు కూడా నెరవేరతాయి యోగిని ఏకాదశి ఉపవాసం రోజున ఆరాధన సమయంలో శ్రీ మహావిష్ణువుతో పాటు దక్షిణావర్త శంఖాన్ని పూజించండి పూజానంతరం పసుపు బియ్యం శనకపప్పు అరటి పండు బెల్లం పసుపు బట్టలు మొదలైన వాటిని దానం చేయండి ఇలా చేస్తే విష్ణువు అనుగ్రహం వల్ల మీకు సంతోషం ఐశ్వర్యం పెరుగుతాయి ఈ రోజు రావి చెట్టుకు నీరు పోసి అక్కడ దీపం వెలిగించాలి శ్రీ మహావిష్ణువు ఈ చెట్టులో ఉంటాడు ఇలా చేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది ఇక యోగిని ఏకాదశి రోజు సాయంత్రం మాతను పూజించాలి తులసిని ఓ పీఠంపై పెట్టి నెయ్యి దీపాన్ని వెలిగించి కనీసం ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి ఇలా చేస్తే మీ సంపద పెరుగుతుంది జీవితంలో సంతోషంగా ఉంటారు ఇక రోజు శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి పండ్లు పువ్వులు సమర్పించి భక్తితో హారతి ఇవ్వాలి ఇలా చేస్తే విష్ణువు దయతో మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది అదే సమయంలో లక్ష్మీమాత అనుగ్రహంతో సంపదలు పెరుగుతాయి ఆర్థికంగా బాగా ఎదుగుతారు ఇక యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు కుదరని వారు కొన్ని నియమాలు పాటించటం వల్ల జీవితంలో అనేక సమస్యల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది ఈ ఏకాదశి రోజు ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు ఈ రోజు మీ మనస్సులో ఎలాంటి చెడు మరియు ప్రతికూల ఆలోచనలు రానివ్వకూడదు ఇలా పొరపాటున చేస్తే కఠిన ఉపవాసం పూజలు చేసిన పూర్తి ఫలితం లభించదు ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి ఈ ఏకాదశి రోజు అన్నం తినటం కూడా నిషిద్ధం అలాగే ఈ ఏకాదశికి ఒక రోజు ముందు నుండి బ్రహ్మచర్యం పాటించాలి అలానే చాప వేసుకొని నేలపై పనుకోవాలి ఇక ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి విష్ణు కథలు వినాలి ఇక ద్వాదశి రోజు ద్వాదశి పాలన చేయటంతో వ్రతం ముగుస్తుంది కాబట్టి ధర్మరాజ యోగిని ఏకాదశిని భక్తిశ్రద్ధలతో చేస్తే అలాంటి మానవుడికి వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని పూర్వం ఒక యక్షుడు చేసి తన కుష్ఠురోగాన్ని పోగొట్టుకొని చివరకు మోక్షాన్ని పొందాడు కుబేరుని ఆస్థానంలో హేమామాలి తోటమాలిగా ఉండేవాడు దైవ పూజకు పువ్వులు అందిస్తూ ఉండేవాడు ఒకరోజు కుభేరుని పూజకు పువ్వులు అందించక అందమైన భార్యతో గడుపుతాడు ఇది తెలిసిన కుబేరుడు హేమామాలిని కమ్మని ఘోరంగా చేపిస్తాడు ఇలా హేమామాలి కుష్టిరోగంతో అడవిలో తిరుగుతూ ఒక మహర్షి చెప్పగా యోగిని ఏకాదశి వ్రతాన్ని చేసి తన కుష్టివ్యాధిని పోగొట్టుకొని సకల పాపాల నుండి విముక్తి పొందుతాడు తన భార్యతో కలిసి సుఖంగా జీవిస్తాడు కాబట్టి ధర్మరాజ రోజు ఏమీ చేయకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒక్కసార్లు జపిస్తే వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు బ్రహ్మవైవర్త పురాణంలో వివరించారు ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు కొంచెం గంధం వేసుకుని స్నానం చేస్తే వారి యొక్క జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి వారి యొక్క ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది వారి దేహంలోని వ్యాధులన్నీ నశిస్తాయి మనోవ్యాధులు నశిస్తాయి శారీరక బలం పెరుగుతుంది అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయి కాబట్టి యోగిని ఏకాదశి అంతటి గొప్పది లక్ష్మీ అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఈ యోగిని ఏకాదశి రోజు సాయంత్రం అనగా సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో గుమం దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోవాలి సాయంత్రం ఆడవారు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని గుమ్మానికి వైపులా కూడా రెండు పాలచుక్కలను చల్లాలి ఆ తరువాత గుమ్మానికి ఎడమవైపు ఒక చిన్న పద్మ ముగ్గును వేసుకోవాలి ఆ తరువాత ఆ ముగ్గుపై తమలపాకును ఉంచి ఆ ఆకుపై ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి ఈ దీపానికి పసుపు కుంకుమ పువ్వులు అక్షంతలు సమర్పించి నమస్కరించుకోవాలి ఇలా యోగిని ఏకాదశి రోజు గుమ్మం పక్కన దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అప్పులు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి కాబట్టి మీరు కూడా యోగిని ఏకాదశి రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని లక్ష్మీ అనుగ్రహంతో సంతోషంగా జీవించండి